అతను ఉత్తరప్రదేశ్ నుంచి తీసుకొచ్చి ఐస్ క్రీమ్ బండిలో పెట్టి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇస్తుంటాడు. ఐస్ క్రీమ్ బండి ఉంటుంది కదా, బండి తోపుడు బండి, అలా పెట్టుకుంటాడు. పెట్టుకొని వాళ్ళకి తెలిసిన వాళ్ళకు, అంటే సీక్రెట్గా ఆ పర్టికులర్ పాయింట్ ఉన్నదని తెలిసిన వాళ్ళకు ఇస్తాడు. సో అట్లా దాంతో అది వాళ్ళకి ఎక్కడ తీసుకుంటే ఐస్ క్రీమ్ తీసుకున్నట్టు అనిపిస్తూ ఉంటుంది, కానీ నీకు గంజాయి అమ్మినట్టు కూడా ఉండదు. అట్లా సీక్రెట్గా నడిపిస్తున్నాడు అట్లా. ఇంకా మిగతా లింకులు కూడా చూస్తాం. అంటే ఇప్పుడు సప్లై చేసే వాళ్ళను ఫస్ట్ పట్టుకున్నాం, వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం. వాళ్ళ దగ్గర నుంచి మిగతా వాళ్ళు ఎవరెవరు సప్లై, vemulawada సబ్ డివిజన్, sircilla జిల్లాలో ఎక్కడెక్కడైతే సప్లైదారులు ఉన్నారో అందరి మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. అందరి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం.
సార్, మనం పట్టుకున్నది మార్కెట్.
ఉన్నోళ్ళు, అంతకుముందు అడిక్ట్ అయిన వాళ్ళు మేము చేసింది తప్పని తెలుసుకొని మాకు ఇన్ఫార్మర్లుగా కూడా మారి అట్లా కూడా మార్చుకుంటున్నాం. మార్చుకొని వాళ్ళ ద్వారానే ఈ రాకెట్ను ప్రెస్ చేయడానికి ట్రై చేస్తున్నాం. యాక్చువల్గా జరిగిందంతా ఇది.